Hi friends, welcome back to our channel Swathi Krishna vlogs. ఈరోజు మన వీడియోలో పచ్చి టొమాటో పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి కలుపుకొని తిన్నారంటే నోటికి అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో పచ్చి టొమాటోలు ఉంటే తప్పకుండా ఈ విధంగా పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే టూ త్రీ డేస్ అయినా కూడా నిలవ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చి టొమాటో పచ్చడిని ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను పావు కిలో టమాటోలు తీసుకున్నానండి. ఇలా దోరగా ఉండాలన్నమాట పచ్చడికి, అప్పుడే మనకి పచ్చడి అనేది వగురుగా పుల్లగా చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా టమాటోలన్నీ కూడా రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. పచ్చి టమాటోతో పప్పు కానీ పచ్చడి కానీ చాలా బాగుంటుందండి. మామూలుగా పండిపోయిన టమాటోల కంటే పచ్చి టమాటోతో చేసే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇగోండి, ఈ విధంగా రెండు భాగాలుగా కట్ చేసేసుకున్నాను మొత్తం అన్నీ కూడా. ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. దీనికి కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వీటిని సిమ్లో పెట్టేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. పొట్టు అనేది సపరేట్ అయిపోవాలి. ఇప్పుడు వీటిని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నాను. మనము ఈ పచ్చడిని పచ్చిమిరపకాయలతో చేస్తాం కాబట్టి ఎండుమిర్చి అన్నది ఆప్షనల్ మాత్రమే అండి. ఒక రెండు మాత్రమే వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకొని వీటినన్నింటిని కూడా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా మనం ముందుగా పల్లీలు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి వేసుకొని చల్లారి పెట్టేసుకోండి. ఇప్పుడు మరొక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులోకి కారానికి సరిపోయేంత పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. నేను ఇక్కడ పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇవి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయండి, మీరు చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టేసుకున్న ఈ టమాటోలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అంతా కూడా టమాటోలకు పట్టేటట్లు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు కూడా మనం స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పులుపుకు తగ్గట్టు కొద్దిగా చింతపండు వేస్తున్నానండి. చింతపండు నానబెట్టిన అవసరం లేదు, ఇలాగే వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇగోండి, టమాటోలు అన్నీ కూడా బాగా మగ్గిపోయాయి. అప్పుడప్పుడు మూత పెట్టేసాక కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతాయి. ఇగోండి, టమాటో మనకి బాగా మెత్తబడింది కదా.
ఇప్పుడు వీటిని అన్నింటిని కూడా ఒకసారి బాగా ఇలా కలుపుకొని పైన కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేస్తే చట్నీకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కొత్తిమీర వేసుకోండి. మనకి ఆ వేడి మీద కొత్తిమీర అనేది ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇది చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు ముందుగా వేయించుకున్నవన్నీ వేసుకొని మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయొద్దండి. ఇప్పుడు ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఈ టమాటో అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని మెత్తగా కాకుండా అక్కడక్కడ మనకి టమాటో ముక్కలు కనిపించేలా మిక్సీకి పట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మనము టమాటో ఫ్రై చేసేటప్పుడైనా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇగోండి ఈ విధంగా మనము మిక్సీకి పట్టేసుకోవాలి పచ్చడి అంతా. ఇది దోశలో కానీ అన్నంలో కానీ ఇడ్లీలో కానీ వేటిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా మిక్సీకి పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడికి తిరగమాత పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోనే మరొక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం ఇంగు వేస్తున్నానండి. ఏ పచ్చళ్ళకైనా ఇంగు వేస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపు అంతా కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టేసుకున్న ఈ పచ్చడి కూడా వేసుకొని ఈ ఆయిల్ అంతా కూడా పచ్చడికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇందులోకి ఇష్టం ఉండేవాళ్ళు ఆనియన్ అయినా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆనియన్ వేయట్లేదు. మీకు ఇష్టం ఉండేవాళ్ళు ఒక రెండు ఆనియన్స్ టమాటోలతో పాటు ఫ్రై చేసుకోవచ్చు. ఇగోండి మనకి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది బయట పెట్టుకుంటే ఒక రెండు రోజుల పాటు నిలువ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నాలుగు రోజుల పాటు నిలువ ఉంటుంది. ఈ పచ్చడి దోశలో కానీ చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి కలుపుకొని పచ్చడితో తిన్నారంటే నోటికి అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా మీ దగ్గర పచ్చి టమాటోలు ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి పచ్చడి. మరి ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఏ విధంగా చేస్తారు అన్నది కామెంట్ చేయండి. మీలో పచ్చళ్ళు ఎంతమందికి ఇష్టం అన్నది కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Thank you so much for watching.